సంవత్సరాలు గడిచిన ప్రభుత్వంలో చూశాను ఒక్కసారి అసెంబ్లీలో చర్చించిన దాఖలాలు లేవు ఒక్కసారి సమీక్ష చేసిన దాఖలాలు లేవు ఏ ప్రభుత్వం అయినా చిత్తశుద్ధితో ఉన్నప్పుడు రివ్యూ చేయడం కానీ యాక్షన్ తీసుకోవడం కానీ జరిగితే కొంతవరకు కంట్రోల్ అవుతుంది అవన్నీ చేయని పరిస్థితి వచ్చింది అందుకని అధ్యక్ష దీంట్లో రాజీ లేదు రెండో విషయం కూడా నేను ఒకటే కోరుతున్నా ఈరోజు సోషల్ మీడియా సోషల్ మీడియా మనం చూస్తున్నాం విచ్చలబిడితనం వచ్చింది క్యారెక్టర్ అసాసినేషన్ జరిగే పరిస్థితి వస్తుంది ఆడబిడ్డలు తలెత్తుకొని తిరగలేని పరిస్థితి వస్తూ ఉంది ఇది మంచి సాంప్రదాయం కాదు నాకు చాలా సంతోషం అసెంబ్లీలో బూతులు లేవు ఇప్పుడు అసెంబ్లీ అంతా కూడా సబ్జెక్ట్స్ పైన చర్చించే పరిస్థితికి వచ్చాం ఆ ఐదు సంవత్సరాలు అసెంబ్లీలో బూతులు మాట్లాడడం బయటంతా భయంకరంగా ఉండడం ప్రజాస్వామ్యం పూర్తిగా అపహాస్యం కాబడింది అలాంటివన్నీ పోయే పరిస్థితికి వచ్చాయి ఈరోజు మళ్ళీ రాష్ట్రంలో ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరైనా సరే పైన అత్యాచారాలు చేసి తప్పించుకోవాలంటే ఈ ప్రభుత్వంలో వీలు కాదు అదే చివరి రోజు అవుతుందని మరొకసారి హెచ్చరిస్తున్నాం చాలా కఠినంగా చెబుతున్నారు ఇంకా కొంతమంది అక్కడక్కడ చూస్తున్నారు ఆకతాయిలున్నారు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు వారందరికీ కూడా ఒక మెసేజ్ పోవలసిన అవసరం ఉంది నేను ఒకప్పుడు ఒక మెసేజ్ ఇచ్చాను ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి తీవ్రవాద సమస్య పరిష్కారం కావాలి మత విద్ విద్వేషాలు లేని రాష్ట్రంగా మత సామరస్యాన్ని పెంచాలి ముఠా నాయకులందరినీ ఒకటే మెసేజ్ ఇచ్చాను తరతరాలుగా మీరు ముఠాలకు పడుతున్నారు కుటుంబాలు కుటుంబాలు లేకుండా పోయే పరిస్థితి వస్తూ ఉంది ఇంక ఈ రాష్ట్రంలో జరగడానికి వీలు లేదని ఆ రోజు కూడా చాలా స్పష్టంగా కంట్రోల్ చేశాం రౌడీలకు ఒక మెసేజ్ ఇచ్చాం ఈ రాష్ట్రంలో రౌడీ అనేవాడు ఉండడానికి వీలు లేదు ఈ రాష్ట్రం మీకు సహకరించదు అలాంటి వాడుంటే ఈ పారిపోవడం